Hello friends, welcome back to our channel N V Telugu trending vehicles. ఈరోజు మన ఛానల్కి వచ్చేసి Johndeer five three one zero అనే harvester four wheel drive అయితే సేల్కి రావడం జరిగింది. harvester యొక్క మోడల్ వచ్చేసి two thousand nineteen ending model. Harvester యొక్క అన్ని పేపర్స్ అయితే పర్ఫెక్ట్గా క్లియర్గా ఉన్నాయి. harvester పై ఐదు లక్షల ఫైనాన్స్ అయితే ఉంది. హార్వెస్టర్కి అయితే ఐదు సంవత్సరాల షోరూమ్ వ్యారంటీ అయితే ఉంది. హార్వెస్టర్కి అయితే ఇప్పటి వరకు ఎలాంటి డ్యామేజెస్ కానీ, ఎలాంటి ప్రాబ్లమ్స్ కానీ, ఎలాంటి రిపేర్స్ లేకుండా పర్ఫెక్ట్ రన్నింగ్ కండిషన్లో ఉంది. హార్వెస్టర్కి వచ్చిన బాక్స్ అయితే గ్రీన్ గోల్డ్ బాక్స్. హార్వెస్టర్ని అయితే నీట్గా మెయింటైన్ చేయడం జరిగింది. హార్వెస్టర్కి అయితే సీజన్ స్టార్ట్ అయ్యే ముందు ఇంజిన్ ఆయిల్ మరియు గేర్ ఆయిల్ అయితే చే చేపించారు. హార్వెస్టర్కి ఇన్సూరెన్స్ అయితే వ్యాలిడ్లో లేదు. harvester యొక్క టైర్లను చూసుకున్నట్లయితే ఆల్ సీల్ టైర్స్ రీసెంట్గా వేపించారు. హార్వెస్టర్కి ఎలాంటి కలర్ షేడ్ అయితే ఏమీ జరగలేదు. హార్వెస్టర్ని కేవలం వరి కోతకు మాత్రమే ఉపయోగించారు. Single owner. హార్వెస్టర్ని అయితే వారు కంటిన్యూ ఫైనాన్స్లో అమ్మాలనుకుంటారు, లేదా ఇష్టం అనుకుంటే డైరెక్ట్ క్లియర్ చేసి ఇస్తారు. హార్వెస్టర్కి రేట్ అయితే పదిహేడు లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. మాట్లాడుకుంటే కొంచెం తగ్గే అవకాశం ఉంది. harvester యొక్క లొకేషన్ వచ్చేసి పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల్. harvester కనుక మీకు నచ్చినట్లయితే కొనుగోలు చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే కస్టమర్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అతను కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుంటే harvester దగ్గరికి వెళ్ళి హార్వెస్టర్ని పూర్తిగా పరిశీలించి అంతా పర్ఫెక్ట్గా ఉందని మీకు అనిపించినట్లయితే కొనుగోలు చేసుకోవచ్చు.
Hello friends, welcome.